Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. అమ్మా, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ చెల్లి తమ్ముడు, ఎలా ఉన్నారు? మనకున్న కష్టాన్ని బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి, మనకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, పరిస్థితులను బట్టి కృంగిపోతూ ఉంటాము. నిజమే, మనం ఎంతగా ప్రార్థన చేసినా ఒక్కొక్కసారి మన పరిస్థితులను బట్టి ఎంతో గుండె భారంగా ఉంటుంది. ఈ సమస్య తీరడం లేదు, ఈ ఇబ్బంది పోవడం లేదు, ఈ రోగము పోవడం లేదు, ఆర్థిక ఇబ్బందులు ఇబ్బందులు పెడుతూ ఉన్నవి. మరి అప్పు తీసుకున్న కాడ అప్పుల వారు ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరి దాన్ని చూసి ఎంతో బాధ, వారికి సమాధానం చెప్పుకోలేము, మనకి సహాయం ఎక్కడి నుంచి వస్తుందని చూసేవారంగా ఉంటాము. ఎంతో భయము, ఎంతో టెన్షన్తో గుండె బరువెక్కిపోతూ ఉంటుంది. ప్రార్థన చేయాలన్నా కూడా ప్రార్థనకి చేయడానికి మనం సహకరించలేకపోతూ ఉంటాము. అలాంటి భయంకరమైన పరిస్థితిలో ప్రతి ఒక్కరూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిస్థితులు నీకు నాకు ఉన్న అనుభవాలే. ఇప్పటి వరకు మనకున్న పరిస్థితులే ఇవి. వీటిని బట్టి నువ్వు ఏమాత్రం కృంగిపోమాకు. నీ గుండె ఎంత బరువుగా భారంగా ఉన్నప్పటికీ మరి దేవుని వైపు చూడాలి. మనకున్న భయాలు, పరిస్థితులను బట్టి ప్రార్థన చేయటానికి కూడా ముందుకు రాకుండా మరి భయంతో, టెన్షన్తో సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటాము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నేను మనవి చేస్తున్నాను, ఇలాంటి పరిస్థితులు ప్రతి ఒక్కరికి ఉంటవి కనుక నీవు ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. కన్నీటితో నువ్వు దేవుణ్ణి అడిగే రీతిగా ఉండాలి. నీ కన్నీరు నీ కన్నీరు వ్యర్థంగా కార్చకుండా నీ గుండె బరువెక్కిపోతున్నప్పటికీ దిగులు పడుతూ ఉంటావు. కానీ ఆ సమయాన్ని అదే ఉన్న పాటున అదే స్థలమున మోకరించి అదే కన్నీరు కారుస్తూ దేవుణ్ణి అడిగినప్పుడు నీకు దేవుడు ఏ రీతిగానైనా సహాయము చేయటానికి, నెమ్మదినివ్వటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. దేవుడు కూడా అనుకుంటాడు కదా, నా బిడ్డ ఇంతగా చింతిస్తుంది, ఇంతగా బాధపడుతుంది, ఎంతగానో ఆలోచిస్తుంది, ఎందరికో చెప్పుకుంటుంది, ఎంతగానో మదన పడుతుంది, మరి గుండెంత భారం చేసుకొని ఉంటుంది. కానీ నా బిడ్డ నన్ను అడగటం లేదు, మోకరించటం లేదు, మరి నన్ను అడగొచ్చు కదా, నా బిడ్డ కదా, నేను ప్రార్థన చేసినప్పుడు వెనువెంటనే నేను ప్రార్థన విని మరి బిడ్డకి నెమ్మదినివ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను, మరి నా బిడ్డ ఎందుకు నన్ను అడగటం లేదని దేవుడు మన హృదయం అనే వాకిట నిలబడి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, నిజమైన దేవుడు సజీవుడైన యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టారు. నీకు శ్రమ వస్తే మరి దేవునికి సంతోషమా? దేవుడు కూడా మన కొరకు కన్నీరు కారుస్తున్నాడు. నీవు నేను ఏ రీతిగా కన్నీరు కారుస్తున్నామో, ఏ రీతిగా మరి గుండె బరువెక్కి బాధతో ఉన్నామో, దేవుడు కూడా అదే రీతిగా మన కొరకు కన్నీరు కారుస్తూ మన కొరకు చింతిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సమయాన్ని వ్యర్థం చేయకుండా ఈ క్షణమే మోకరించు. నీకున్న పరిస్థితిని బట్టి మోకరించి కన్నీటితో దేవుణ్ణి అడుగు. నీకు చాలా నెమ్మదినివ్వటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ఎంతగా ప్రార్థన చేసినా నాకు దేవుడు నెమ్మదినివ్వటం లేదని నీవు అనుకుంటున్నావు, కానీ దేవుడు ఒక పక్కన కార్యాలు చేస్తూనే ఉంటాడు. నీకు నెమ్మదిని ఊరటని ఇస్తూ ఉంటాడు. కానీ నువ్వు కనిపెట్టలేకపోతున్నావు, నువ్వు గమనించలేకపోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణమే మోకరించి నువ్వు ప్రార్థన చేయాలి. కన్నీటితో దేవుణ్ణి అడగాల. ఈ క్షణమే నువ్వు మోకరించు. నీకున్న పరిస్థితిని బట్టి ఉన్న స్థలంలోనే మోకరించి కన్నీరు కార్చినట్టయితే నీకు నెమ్మది దొరుకుతుంది. నేను నిజముగా చెప్తున్నాను, అలాంటి అనుభవాలు నా జీవితంలో ఎన్నో జరిగినవి. నేను భయంకరమైన పరిస్థితిలో నాకున్న సమస్యలను బట్టి ఎంతగానో సమయాన్ని వ్యర్థం చేసేదాన్ని. కానీ దేవుడు హృదయాన్ని గద్దించినట్టుగా మోకరించి ప్రార్థన చెయ్యి, నీకు నెమ్మదినిస్తాననే రీతిగా నాకు దేవుడు ప్రేరేపణ కలిగించేది. అదే రీతిగా నేను కూడా అవును కదా, నిజమైన దేవుణ్ణి నమ్ముకున్న నేను ఎందుకు ఈ రీతిగా ఉండాలి, ఇదే సమయం దేవునిలో గడిపితే నాకెంతో నెమ్మది వస్తుందని మరి మోకరించి ఎంతగానో మరి వేడుకునేదాన్ని, ప్రార్థన చేసేదాన్ని, కన్నీరు కార్చేదాన్ని. అయినప్పటికీ నాకు సమాధానం రాకపోయేది. ప్రభువా, నేను ఇంతగా ప్రార్థన చేసినా నాకు నెమ్మది రాలేదనుకునేదాన్ని. కానీ మరలా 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 ప్రార్థన చేస్తూనే ఉండేదాన్ని. ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. కానీ దేవుడు చక్కని నెమ్మదిని, సమాధానాన్ని నాకు ఇచ్చేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నా అనుభవాలు కొద్ది నేను చెప్తున్నాను, తప్పక దేవుడు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మోకరించి నువ్వు ప్రార్థన చెయ్యి, తప్పక నీ కన్నీరు చూస్తున్నాడు దేవుడు, నీకు తప్పక నెమ్మదినిస్తాడు,
తప్పక నీ మొర ఆలకిస్తాడు గనక మరి కొన్ని మాటలు మనం బైబిల్లో చూసుకుందాము. యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనం చూసుకుందాము. దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. Praise the Lord, amen. చూశారు కదా, దేవుడు యెహోవా మరి నీ నీకు సెలవిచ్చినదేమనగా, నీ కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని మాట్లాడుతున్నాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వేమాత్రము కన్నీళ్లు పెట్టమాకు. ఒకవేళ నీవు కన్నీరు కార్చాల్సిన సమయం వస్తే మోకరించి మరి దేవుణ్ణి అడిగినప్పుడు నీ కన్నీరు దేవుడు చూస్తాడు గనక నీకు సమాధానం ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. నీ కన్నీళ్ళలో నీ కళ్ళల్లో కన్నీళ్ళొద్దు, నీ గుండెల్లో దిగులొద్దు. యేసే నీ రక్షకుడు అనే నీ నిరీక్షణ నువ్వు దేవుని యందు ఉంచినట్లయితే నీకెంతో గొప్ప మేలు జరుగుతుంది. నీ ప్రతి సమస్యకు దేవుని దగ్గర పరిష్కారం దొరుకుతుంది. నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నీ ప్రతి పరిస్థితిలో నుంచి విడిపించే దేవుడు నజరేయుడైన యేసు ప్రభువారు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలను జ్ఞాపకం చేసుకొని మరి కన్నీళ్లు వ్యర్థంగా విడవకుండా మోకరించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ మొర వినటానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన మార్గము నీకు కనిపించాలంటే నీ కొరకు ప్రాణం పెట్టిన నీ ప్రియ రక్షకుడైన దేవుణ్ణి నువ్వు ఆశ్రయించినట్లయితే నీకు సమాధానము, నెమ్మది దొరుకుతుంది. వ్యర్థమైన తలంపులో పోకుండా వ్యర్థమైన తలంపులకు పోకుండా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు నీకు ఎంతో గొప్ప మేలు జరుగుతుంది. నీ హృదయం అంతా ఆయన ప్రేమతో నిండిపోతుంది. ఆ ఆ రీతిగా నువ్వు ఉన్నట్లయితే ప్రతి క్షణం ప్రార్థనలో గడుపుటకు నీవెంతో ముందుకు మరి ఆలోచన కలిగి వస్తావు గనుక ప్రార్థన అనే సమయాన్ని నీవు మరి సమయాన్ని సమకూర్చుకొని ఎన్ని పనులున్నప్పటికీ నీ ప్రార్థనలు గడిపే బిడ్డగా నీవు ఉండాలి. ప్రతి సమస్యను దేవునికి చెప్పుకునే బిడ్డగా నీవు ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మరి మనకి ఎంతో దగ్గరగా ఉన్నాడు గనుక ప్రార్థన ఏ మాత్రము విడిచిపెట్టకుండా ఆయనపై ఆధారపడిన వారిని మరి వెలకట్టలేని వాగ్దానాలు ఇచ్చి కృంగిన జీవితాన్ని బలపరచగలడు కదా. దేవుడి వాగ్దానాలు పండగలకు పంచుకునే శుభాకాంక్షల వంటివి కాదు. అవి వట్టి మాటలు అసలే కావు. సర్వసృష్టి అయిన సర్వసృష్టికర్త అయిన దేవుని మాటలు మనకు నిరీక్షణనిస్తాయి, ధైర్యాన్నిస్తాయి. మనలో అలుముకున్న భయభీతులన్నీ విడగొడతాయి. మరణమే శరణ్యమని అనుకున్న పరిస్థితిలో సహితం జీవితం మీద ఆశలు చిగురింపచేసి ఫలభరితమైన జీవితాన్ని మరి దేవుడు నీకు నాకు ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు గమనించు. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడిన మేలులు జరుగుతున్నవి కదా. మరి దేవుని గమనించాలి. ఈ మాటల్లో నీకెంతో నెమ్మది కలుగుతుంది. ప్రార్థన ఎంత ముఖ్యమో మన జీవితాలకి. స్తుతి చెల్లించుట ఎంతో మంచిది. స్తుతి నీ గతిని మారుస్తుంది గనుక ప్రతి విషయంలో ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. ఆయన మన క్షేమాన్ని కాపాడే దేవుడు కదా. మనలను శ్రద్ధతో పట్టించుకునేవాడు. మనం యొక్క మన యొక్క ప్రతి పరిస్థితి నుంచి ప్రతి ఒక్క అవసరతలను తీర్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన మాత్రమే మరి మనకి సహాయము చేయగల దేవుడు. ఈ లోకంలో ఏ మనుషులు గాని ఎవరు సహాయము చేయలేరు. నీ ప్రార్థన మరి ఎంతో గొప్పగా ఉండాలి. సమయం దొరికినప్పుడల్లా మోకరించి నీ సమస్యను బట్టి నువ్వు వెలుగెత్తి కన్నీటితో ప్రార్థన చేస్తే నీకు మేలు జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్న నీవు బలంగా దేవునిలో మరి ప్రార్థనలో గడపాలని నా ఒక ఆశ. ఎందుకంటే మన ప్రార్థన ఎంతో గొప్పదై ఉంటుంది. ప్రార్థన చేయకుండా ఇతరులకు చెప్పుకొని కన్నీరు కారుస్తూ సమయాన్ని వ్యర్థం చేసే రీతిగా ఉండొద్దని మనవి చేస్తున్నాను. అదే కన్నీరు, అదే బాధ, అదే సమస్య మోకరించిన స్థలంలో నీవు కన్నీటితో దేవుణ్ణి అడిగినప్పుడు మరి దినదినము అడుగుతూ ఉండాల. అవసరాన్ని బట్టి ప్రార్థన చేసే రీతిగా ఉండొద్దు. ప్రతిరోజు ప్రతి క్షణము నీ కుటుంబ అవసరతల కొరకు, నీకున్న శ్రమల కొరకు, నువ్వు దేవునిలో బలంగా వాడబడుట కొరకు కూడా బలంగా కన్నీటితో ప్రార్థన చేసి, ప్రభువా ఈ సమస్యను జయించే శక్తిని నాకివ్వు, ఈ బాధలు నీ తట్టుకునే ఓపిక సహనాన్ని నాకు దయచేయమని నువ్వు కన్నీటితో అడిగినప్పుడు నీకు నెమ్మదిని సమాధానం ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఈ మాటలు విన్న నీవు బలంగా దేవునిలో వాడబడి మరి మరి గర్జించే సింహం వలె మనల్ని వెంటాడుతున్న ప్రతి సాతాను కుయుక్తులని దేవుడు గర్జించే సింహం వలె మరి దూరపరిచి నీకు నెమ్మదినిచ్చి చీకటిని వెలుగుగా మార్చే దేవుడు నీ పక్షాన ఉన్నాడని నువ్వు నమ్మినట్లయితే ఈ దినము నుంచే ప్రార్థన చేసి దేవునిలో బలంగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి నీ నా కుటుంబాలను ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.